జహీరాబాద్ మున్సిపాలిటీ పరిధిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 11 కోట్ల నిధులతో జహీరాబాద్ మున్సిపాలిటీ నడిబొడ్డున ప్రజల సౌకర్యార్థం veg and non veg commercial కాంప్లెక్స్ని కట్టడం జరిగింది. అయితే ఇది 2022 డిసెంబర్లో అప్పటి మంత్రివర్యులు జిల్లా మంత్రివర్యులు హరీష్ రావు గారు ప్రారంభించడం జరిగింది. 2023 ఫిబ్రవరిలో దాంట్లో వ్యాపారస్తులకు కూడా వేలంపాట నిర్వహించి ఈ యొక్క దుకాణాలను కేటాయించడం జరిగింది. ఈ యొక్క భవనాన్ని ప్రారంభించి సుమారు 2.5 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా వ్యాపారస్తులకు ఈ దుకాణాలను కేటాయించడం లేదు. అలాగే మరియు వెజిటేబుల్ మార్కెట్ కూడా అందులో సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా అధికారులు సరైన సదుపాయాలు లేకపోవడంతో ఈ కూరగాయలు అమ్మే వ్యాపారస్తులు మొత్తం రోడ్డుపైకి రావడం, రోడ్డుపైన వ్యాపారస్తులు నిర్వహించుకుంటున్నారు. వారి వ్యాపారం రోడ్డుపైన నిర్వహించుకోవడం వల్ల ఈ యొక్క ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. అలాగే మున్సిపల్ అధికారులు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం దీనిని పట్టించుకోకపోవడం వల్ల మున్సిపాలిటీకి ప్రతి నెల వచ్చే సుమారు 6 లక్షల ఆదాయానికి నష్టం పోవాల్సి వస్తుంది. మొన్ననే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయాన జహీరాబాద్ ప్రాంతానికి వచ్చి అభివృద్ధి పనులను ప్రారంభించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ, ఈ యొక్క అధికారులకు కానీ మున్సిపాలిటీకి నెలకు సుమారు 6 లక్షల నష్టం కలుగుతున్నా కూడా దున్నపోతు మీద వాన పడ్డట్లు వీరి వ్యవహారం ఉంది. ఇప్పటికైనా మా జహీరాబాద్ మున్సిపాలిటీ ప్రజల తరపున మీరు ఒకసారి ఆలోచించి మున్సిపాలిటీకి ఆదాయాన్ని చేకూర్చే ఈ యొక్క భవనాన్ని తొందరగా వ్యాపారస్తులకు కేటాయించాలని, అలాగే కూరగాయల వ్యాపారులకు వారికి కూడా సగైన ఏర్పాట్లను మీరు మున్సిపాలిటీ తరపున ఏర్పాటు చేసి వారిని కూడా అందులో అవకాశం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.